Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో కొన్ని యూస్ఫుల్ tips అయితే చూపిస్తున్నాను. వెల్లుల్లి యూజ్ చేసిన తర్వాత ఆ పొట్టునైతే పడేస్తున్నారా? అలా పడేయకుండా పడేసే దానితో కూడా చాలా చక్కగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే ఒక ఉల్లిపాయ అయితే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దీన్ని సగానికి కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీనికి ఒక ప్రమిదం అయితే తీసుకోండి. అంటే ఇదేంటంటే ఒక సపోర్టింగ్ కోసం అనమాట. ఈ విధంగా ప్రమిదం అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అందులో ఉల్లిపాయ పెట్టేసుకుని కొద్దిగా టూత్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఏ బ్రాండ్ టూత్ పేస్ట్ అయినా పర్లేదు, నేనైతే డాబర్ రెడ్ వేసుకుంటున్నాను. మీ దగ్గర కోల్గేట్ ఉన్న ఏదైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. వేసేసుకున్న తర్వాత దాని మీదకి ఒక 6 లేదా 7 వరకు మిరియాలు వేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర మిరియాలు లేదనుకోండి, ఇందులోకి లవంగాలు కూడా వేసుకోవచ్చు అనమాట. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు దీని మీదకి కొద్దిగా పసుపు వేసుకోండి. ఈ పసుపు అనేది ఒక మంచి యాంటీబయాటిక్లా పనిచేస్తుంది, ఆ స్మెల్ని చక్కగా పోగొడుతుంది అనమాట. ఆ తర్వాత ఒక 2 కర్పూరం బిళ్ళలు, పెద్దవైతే ఒకటి వేసుకోండి, చిన్నవైతే ఒక 2 వేసుకోండి. నేనైతే పెద్దది ఉంది కాబట్టి ఒక్కటే వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీన్ని వెలిగించుకోవాలన్నమాట. సో విధంగా వెలిగించుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు వింటర్ సీజన్లో దోమలు ఎక్కువ ఉంటాయి. అలాగే కిచెన్లో అయితే ఒక్కొక్కసారి చిన్న చిన్న పురుగులాగా ఎక్కువ ఉంటాయి కదా, ఈ స్మెల్కి అస్సలు రావండి పురుగులు అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈవినింగ్ టైం కాసేపు కిచెన్లో ఉంచండి, ఆ తర్వాత ఆ బెడ్రూమ్లో ఉంచండి. ఇది కొంచెం ఆరిపోయింది అనుకోండి, ఇంకొక కర్పూరం బిళ్ళ వేసైనా ఇలా వెలిగించారనుకోండి, చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఇంకా కొంతమందికి ఆల్ అవుట్ స్మెల్ అయితే పడదు, అలాంటి వాళ్ళకైతే చక్కగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా ఈవినింగ్ టైం 6 తర్వాత ఒక అరగంట లేదా గంట సేపు ఇలా పెట్టేసుకుని ఆ తర్వాత డోర్ క్లోజ్ చేసుకున్నారనుకోండి, ఈ స్మెల్కి దోమలు అనేవి రావు. సో ఈ విధంగా హోమ్ మేడ్ రెమెడీ లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఇంకా కొద్ది మందికి షేర్ అవుతుందన్నమాట నా వీడియో అయితే, అందుకనే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక్కొక్కసారి మనం వెల్లుల్లి యూజ్ చేసిన తర్వాత ఆ పొట్టునైతే పడేస్తుంటాం కదా, అలా పడేసే దాంతో కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. వెల్లుల్లి యూజ్ చేసిన తర్వాత నేను కొన్నాళ్ళు అలాగే పెట్టుకున్నాను, ఒక 1 వీక్ది అలాగే పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోంచి కాడలు అనేటివి తీసేసేయాలన్నమాట. తీసేసి ఓన్లీ పొట్టు ఒకటే తీసేసుకుని ఇలాంటి ట్రాన్స్పరెంట్గా ఉన్న బ్యాగ్ని అయితే తీసేసుకోండి. నార్మల్గా వస్తుంటుంది కదా దేనికైనా ఫ్రూట్స్ అలాంటి వాటికి, అలాంటివి పడేయకుండా పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే ఇలాంటప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అందులోకి ఒకటి కర్పూరం బిళ్ళ, ఇది కూడా అంతేనండి, చిన్నవైతే 2 వేసుకోండి, పెద్దది ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక 7-8 మిరియాలు, మిరియాలు లేదంటే ఇందులోకి లవంగాలు కూడా వేసుకోవచ్చు అనమాట. వేసేసుకుని దీన్ని ముడి పెట్టేసుకోవాలన్నమాట.
సో ఈ విధంగా ఒక బ్యాగ్ లాగా ముడి పెట్టి తయారవుతుంది. ఇలా ముడి పెట్టేసుకుంటే ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఎందుకంటారా, ఇది కొంతమందికి హెడ్ఏక్ అని చెప్పేసి బాధపడుతుంటారు కదా, మైగ్రేన్ అని చెప్పి లేక అరతల నొప్పి అని చెప్పేసి బాధపడుతుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి హెడ్ఏక్ వచ్చిందనుకోండి, పడుకునేటప్పుడు ఎంత నిద్రపోవాలని ట్రై చేసినా కూడా నిద్ర అనేది అస్సలు రాదనమాట. అందుకని చెప్పేసి వాళ్ళకైతే మైగ్రేన్ ఉన్న, హెడ్ఏక్ ఉన్న అలాంటి వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఇది ఒక మంచి హోమ్ మేడ్ రెమెడీ, చాలా ఈజీగా ఇంట్లో ఉన్న దానితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా అంతా కూడా ఈ విధంగా ముడి కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మనం పడుకునేటప్పుడు దిండు కింద పెట్టేసుకోవాలన్నమాట. ఇలా దిండు కింద పెట్టేసుకోవడం వల్ల ఈ స్మెల్కి హెడేక్ అనేది కొంచెం తగ్గుతుందన్నమాట. లేదా అప్పుడప్పుడు ఇలా తీసేసి కొంచెం స్మెల్ చూసుకుని ఆ తర్వాత పెట్టేసుకోవాలి. అంటే కొంచెం హెడేక్ ఎక్కువ ఉన్నప్పుడు అలాంటప్పుడు అయితే చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక 3 కప్పుల వరకు బియ్య పిండి అయితే వేసుకుని జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకునేటప్పుడు ఒక టిప్ అండి, ఇందులోకి ఒక 2 కాయిన్స్ వేసుకుని జల్లించుకున్నారనుకోండి, ఇందులో ఎక్కడైనా ఉండల్లాగా ఉంటాయి కదా, అవి బ్రేక్ అయిపోతాయి అనమాట. అంటే మనం చెయ్యి పెట్టి ఇలా అనాల్సిన అవసరం లేదు. ఇదైతే ఒక టిప్, ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత చక్కగా వస్తుందో, చెయ్యి పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇంకా నెక్స్ట్ ఇందులోకి ఇప్పుడు 3 కప్పులు బియ్య పిండి తీసుకున్నాం కదా, ఇందులోకి 1 కప్పు వరకు పుట్నాల పప్పు తీసుకోండి. ఒకవేళ పుట్నాల పప్పు లేదనుకోండి శనగపిండి కూడా తీసుకోవచ్చు అనమాట. తీసుకుని ఇప్పుడు మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుని అందులో వేసేసుకుని జల్లించుకోండి. ఇలా జల్లించుకుని తీసుకోవడం వల్ల మురుకులు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. కంపల్సరీ ఇలా జల్లించుకోండి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం, నెక్స్ట్ ఇందులోనే చిటికెడంతా పసుపు వేసుకోండి. కలర్ కోసం వేసుకోవాలంటే, లేదంటే ఆప్షనల్ అనమాట. కొద్దిగా పసుపు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు 1 టీ స్పూన్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు కలంజీ సీడ్స్ అంటే ఆనియన్ సీడ్స్ వస్తాయి కదా అవి, ఒక హాఫ్ స్పూన్ వరకు అజ్వాన వేసుకోండి. వేసేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ అయితే చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోయింది లేదో చెక్ చేసుకుని అవసరమైతే యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి వేడి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. బాగా వేడిగా ఉండాలండి ఆయిల్ మాత్రం. ఇందులోకి వెన్న కానీ నెయ్యి కానీ వేస్తేనే క్రిస్పీగా వస్తాయని అంటారు కదా, అలా కాకుండా ఇలా వేడి వేడి నూనె వేసుకున్నా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక స్పూన్తో ఆ తర్వాత ఇలా చేత్తో అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో చక్కగా కలుస్తుంది అనమాట చేత్తో ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా చేత్తో పట్టుకుని చూడండి, తడి పిండి ముద్ద ఇలా పట్టుకుంటే ఎలాగైతే ముద్ద అవుతుందో అలా ఉండాలన్నమాట. ఒకవేళ తక్కువైందనుకోండి ఇంకా కొద్దిగైనా ఆయిల్ వేసుకోండి, వేడి వేడి నూనె. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇంకొక టిప్ ఏంటంటే వేడి వేడిగా ఉండాలన్నమాట. వాటర్ కూడా బాగా వేడిగా ఉండాలి. అలాంటి వాటర్ని కొద్ది కొద్ది యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. అంతా ఒకేసారి వేసుకుని కలుపుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట.
సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారేలోపు ఇప్పుడైతే ఒక మురుకులు గొట్టం తీసుకుని అందులోకి హోల్స్ ఎక్కువ ఉన్న ప్లేట్ని అయితే వేసుకుంటున్నాను. వేసేసుకున్నాక దానికి పిండి అనేది అతుక్కోకుండా కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ప్లేట్ కానీ లేదా ఇలాంటి ఏమైనా చాపర్ మీద కూడా ఆయిల్ని అయితే అప్లై చేసేసుకుని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, పిండి అయితే ఒక 5 నిమిషాలు అయిపోయింది, కొంచెం గోరువెచ్చగా ఉందన్నమాట. ఇలా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం కలిపేటప్పుడు కొంచెం పొడి పొడిగా అనిపిస్తే ఇంకా కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళు వేసేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండొద్దు, అలాగని సాఫ్ట్గా ఉండొద్దు, సెమీ సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో పిండిని ఈ విధంగా బాగా నీట్ చేసుకోవాలి. అప్పుడే ఒత్తుకునేటప్పుడు ఆ మురుకులు అనేవి కట్ అవ్వకుండా వస్తాయన్నమాట. సో ఈ విధంగా బాగా నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి, ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఇలాగే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండి తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత సిలిండర్ షేప్లో అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా ఏ షేప్లో అయితే ఉందో మురుకులు గుట్ట ఆ షేప్లో అయితే చేసేసుకుని అందులో అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత పైన మూత క్లోజ్ చేసేసి ఇప్పుడు ఒత్తేసుకోవాలి. నేను ఎక్కువ ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ అయితే తీసుకున్నాను కదా, ఒక్క రౌండ్కి సరిపోతుందన్నమాట. హోల్స్ కొంచెం తక్కువ ఉంటాయి కదా, ఒక 2-3 చుట్టాలు అయితే చుట్టుకోవాలి. నేనైతే హోల్స్ కొంచెం ఎక్కువ ఉన్న ప్లేట్ తీసుకున్నాను కాబట్టి ఒక్క చుట్టుకి సరిపోతుంది. సో ఈ విధంగా ఒక 5 లేదా 6 వరకు ఈ విధంగా చుట్టుకుని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిందో లేదో కొద్దిగా వేసి చెక్ చేసుకోండి. ఇలా వేయంగానే అది పైకి వచ్చేసేయాలి, అప్పుడే కరెక్ట్గా హీట్ అయినట్టు. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి ఒక 3 లేదా 4 వరకు వేసేసుకోండి. కొంచెం ఫ్రీగా ఫ్రై అయ్యే విధంగా వేసుకోండి. ఇప్పుడు కంపల్సరీ మంటని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారనుకోండి మాడిపోతాయి, అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఇందులో ఉన్న బబుల్స్ అనేవి మ్యాక్సిమం తగ్గిపోయాయి కదా, కరెక్ట్గా క్రిస్పీగా వేగినట్టు అనమాట. ఈ స్టేజ్లో తీసేసుకోండి. సో ఈ విధంగా అన్నిటిని కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా వాటన్ని కూడా 1 by 1 ఇదే విధంగా ఫ్రై చేసేసుకుని తీసుకోవాలి. చాలా ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక 10 నిమిషాల్లో అయితే చేసి పెట్టవచ్చు కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే, ఈ సింపుల్ అండ్ క్రిస్పీ స్నాక్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఒకసారి తుంచి మరీ చూపిస్తున్నాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయనేది. ఇందులో నెయ్యి కానీ బటర్ కానీ ఏం వేయకపోయినా సరే ఇలా ఆయిల్ వేస్తే కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా చేసేసి ఒక డబ్బాలో పెట్టారనుకోండి, ఒక 15 to 20 days వరకు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.